హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మనం నర్సరీ విజిట్కి వచ్చామండి. కొత్త కలెక్షన్ వచ్చింది. ఇక్కడ మనకి విశాఖ డైరీ పక్కన ఉన్న గణపతి నర్సరీలో ఉన్నాము. సో ఇక్కడ కొత్త ప్లాంట్స్ అయితే వచ్చినాయి, కొన్ని ఇంపోర్టెడ్ ప్లాంట్స్ అయితే ఉన్నాయన్నారు. సో ఏ ఏ ప్లాంట్స్ వచ్చినాయో ఏంటో ఒకసారి వీడియోలో అయితే చూసేద్దాం. సో రండి. సో ఇది ఏం ప్లాంట్ అండి?
బ్లూబెర్రీ అంటారండి దీన్ని.
బ్లూబెర్రీ.
బ్లూబెర్రీ అండి. ఈ ఫస్ట్ టైం అండి రావటం అండి.
ఓకే, ఫస్ట్ టైం మనకి ఇక్కడ వైజాగ్ ఫ్లవరింగ్ కూడా ఉంది.
ఇది మన దగ్గర కూడా మన క్లైమేట్ కూడా చక్కగా తయారవుతుందండి. ఈ సమ్మర్ ఫ్రూట్ అండి ఇది.
ఓకే
జనవరి నుంచి పూత రావడం స్టార్ట్ అవుతుందండి.
ఓకే, ఇప్పుడు తీసుకెళ్తే వస్తాయి
వస్తుందండి, ఆల్రెడీ పూత ఉంది సార్ ఇది.
ఇవి టెర్రస్ గార్డెన్లో పెంచుకోవచ్చు.
టెర్రస్ గార్డెన్లో చాలా బాగా పెంచుకోవచ్చు అండి. ఇప్పుడు మనం అందరం మల్బరీ ఫ్రూట్ ఎలా అయితే పెంచుకుంటున్నామో టెర్రస్ గార్డెనింగ్ ఇది కూడా అలానే పెంచుకోవచ్చు అండి.
బ్లూబెర్రీస్ అండి, చిన్న చిన్న ఫ్రూట్స్ కూడా వస్తున్నాయి.
బ్లూబెర్రీ సార్ ఇది.
ఇవ్వండి, చిన్న స్టార్ట్ అయిందన్నమాట. బాగుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి peanut butter plant. So peanut butter plant ఏంటంటే ఫ్రూటింగ్ ప్లాంట్ అనమాట. సో ఇది కూడా ఇంపోర్టెడ్ ప్లాంట్, మన గణపతి నర్సరీలో ఉంది. సో ఇది మనం టెర్రస్ గార్డెన్లో పెంచుకోవచ్చు. ఈ ఫ్రూట్స్ ఏంటంటే మంచి ఇమ్యూనిటీ సిస్టమ్ బిల్డ్ చేస్తాయి, విటమిన్ సితో కలిగి ఉంటాయి అనమాట. అండ్ యాంటీ ఇన్ఫ్లమేటరీ ఇవి ఉంటాయి, ప్రాపర్టీస్ ఉంటాయి. సో ఈ ప్లాంట్ కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ నర్సరీలో అయితే అవైలబుల్గా ఉంది. టెర్రస్ గార్డెన్లో కూడా పెంచుకోవచ్చు అండి.
వాక్ అండి, వాక్ అండి.
వాక్కాయ, వాకు.
ఈ యాక్చువల్లీ రెగ్యులర్గా ఉండే వెరైటీ అయితే కనుక ఈ పప్పుల్లో అట్లా వేసుకోవడానికి పుల్ల పుల్లగా వగరగా ఉంటుందండి.
అవును అవును, ముళ్ళు ఉంటాయి కదా దీనికి.
ఇది స్వీట్ వస్తుందండి, ముళ్ళు ఉంటుందండి, ముళ్ళు ఉంటుంది. కానీ టెర్రస్ గార్డెనింగ్ చాలా బాగుంటుంది.
ఇదేంటి ఆకులు వాడతారా?
కాదు కదా, ఫ్రూట్స్ వస్తాయండి.
కాయలు వస్తాయి.
కాయలు వస్తాయండి, వాక్కాయలు అంటారు. ఇదివరకు మనకి ఈ వగరగా పుల్లగా ఉన్నవి వచ్చేవండి. ఇది స్వీట్ అండి, కొత్త రకం అండి ఇది.
అచ్చా, రాధా మనోహర అండి. మనకి ఎప్పుడు సింగిల్ పెటల్ తెలుసు కదా, ఇది ముద్ద రకం మల్టీ పెటల్ రాధా మనోహరం. ఫుల్ ఫ్రాగ్రెన్స్ వస్తుంది అనమాట.
అన్ని సీజన్స్ లో వస్తాయండి, ఎప్పుడు పోస్తుంది కూడానండి, ఎప్పుడు పోస్తుందండి.
ఎప్పుడు పోస్తుంది. మనం టెర్రస్ గార్డెన్ లో కూడా ఈజీగా పెంచుకోవచ్చు అనమాట.
క్రీపర్ వెరైటీ ఆర్చ్ దగ్గర పెట్టుకోవడానికి అది చాలా బాగుంటుందండి, మంచి వెరైటీ అండి.
చాలా అందంగా ఉంది, చాలా ముద్దగా ఎలా పువ్వులు వచ్చినాయో చక్కగా వాసన వస్తుంది అనమాట ఫుల్.
ఇది ఎడీనియంలో డ్వార్ఫ్ వెరైటీ అండి, Dwarf variety అండి.
Dwarf variety.
ఇది ఎడీనియంలో చాలా వెరైటీస్ ఉన్నాయి, ముద్దలు అవి కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి.
డ్వార్ఫ్ వెరైటీ అంటే ఏంటి? పొట్టిగా ఉండడం.
పొట్టిగా ఉంటుందండి, అసలు హైట్ అవ్వదండి ఇది.
ఓ, ఇంతే ఉంటాయి మొక్కలు.
ఇంతే ఉంటుంది, చాలా స్లో గ్రోత్ అండి. న్యూ వెరైటీ అండి ఇది, న్యూ కలెక్షన్ పెట్టేసుకోవచ్చు.
ఇది ఎంత ఏజ్ ప్లాంట్ ఉంటుంది? మేబీ
మీరు చూస్తున్నది 1 ఇయర్ ప్లాంట్ అండి, 1 year plant అండి.
1 year plant. Okay okay, nice. ఎంత కాస్టింగ్ నుంచి స్టార్ట్ అవుతాయి?
ఇది మినిమం 500 నుంచి స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతుంది.
వెరైటీ ఇండోర్ ప్లాంట్ అండి ఇది.
ఏమంటారు దీని పేరు?
ఫిలోడెండ్రమ్ బ్రికెన్ అండి, ఫిలోడెండ్రమ్ బ్రికెన్.
ఫెలోడెండ్రన్ బ్రికెన్.
బ్రిక్కేనండి.
ఓకే, చాలా అందంగా ఉంది అసలు.
ఇది చాలా బాగుంటుందండి వెరైటీ. ఆక్సిజన్ ప్లాంట్ అండి ఇది.
ఓకే,
ఫిలోడెండ్రన్ వెరైటీలు ఎక్కువ గ్రీన్ కలర్లో వస్తాయండి అండి. ఇది వెరిగేటెడ్ వస్తుంది లీఫ్.
ఇదేంటి ఎండలో పెట్టుకునేది?
కాదు కదా, షేడ్ ప్లాంట్ అండి. సెమీ షేడ్ 50% షేడ్లో పెట్టచ్చు, లోపల ఇండోర్లో కూడా పెట్టచ్చు అండి.
షేడెడ్ ప్లాంట్,
హాట్గా ఉంటుందండి ప్లాంట్, చాలా బాగుంటుందండి వెరైటీ.
ఫుల్ బుషి ఉంది అసలు.
పచీరా అంటారండి, ఇండోర్ ప్లాంట్ అండి.
పచీరా.
సెమీ షేడ్ ప్లాంట్ కూడా ఇంట్లో పెట్టుకోవచ్చు.
ఓకే, ఇంట్లో పెట్టుకోవచ్చు.
ఇంట్లో బాల్కనీలో లైట్గా షేడ్ ఒక 1 hour half an hour sunlight తగిలిన ప్రాబ్లం ఉండదండి దానికి.
ఓకే, రోజుకు వచ్చారు. చాలా డిఫరెంట్ గా ఉంది.
అల్లుతారు సార్ ఇవి ఇలాగా గ్రాఫ్ చేస్తారు.
ఇండోర్ లో మంచి లుక్ రావడానికి బాగుంటాయి.
ఇండోర్ బాన్సే సార్ ఇది.
Indoor bonsai.
Indoor bonsai oxygen plant అండి, ప్యూర్ ఆక్సిజన్ ప్లాంట్ అండి.
ఓకే, ఆక్సిజన్ గివింగ్ ప్లాంట్ లో వేసుకోవచ్చు.
ఆక్సిజన్ ప్లాంట్లో ఇది బాన్సే వెరైటీ అండి.
ఓకే.
ఇందులోనే డిఫరెంట్ 3 మోడల్స్ ఉన్నాయండి.
ఓకే,
ఇది వాటర్లోనే పెట్టుకోవచ్చు, సాయిల్లోనే పెట్టచ్చు అండి, సెల్ఫ్ వాటరింగ్ లాగా అండి.
ఇంక సెల్ఫ్ వాటరింగ్ లాగా. ఓకే, ఇది కూడా చాలా హెల్దీ హెవీ అన్నమాట.
బాగుంటుందండి,
1 ఇయర్ పైన ఏంటది?
ఎక్కువ ఉంటుందండి.
ఓకే, ఇది
ఇందులోని ఈ జడల్లా గల్లాటల్లోనే ఈ 3 ప్లాంట్స్ ఉంటాయండి.
ఒకే ప్లాంట్ లో 3 వచ్చినాయి అన్నమాట.
గిఫ్ట్లకి చాలా బాగుంటాయి సార్ ఇవి.
ఓకే, గిఫ్టింగ్ ప్లాంట్స్ కింద బాగుంటాయి.
గిఫ్టింగ్ ప్లాంట్స్ అండి.
చాలా బాగుంది డిఫరెంట్ గా.
ఆక్సిజన్ ప్లాంట్ అండి వెరైటీ ఇది.
పీస్ లిల్లీ, ఇది యాంథీరియం కదా.
ఇది ఆంథోరియం అండి, ఇది
సో కొత్త స్టాక్ అయితే వచ్చాయండి. చూడండి ఎంత బుషి ఉన్నాయి ప్లాంట్స్ మొత్తం ఫుల్.
ఇంపోర్టెడ్ అండి.
ఇగోండి, ఇదంతా ఇంపోర్టెడ్ వెరైటీ. ఇవి ఏమంటారు, పొట్టిగా ఉంటాయి, ఇంక పెద్ద పెద్ద అవ్వదా?
ఇంకా ఇదే హైట్ అండి, మాక్సిమం హైట్ సార్ ఇది.
ఓకే,
ఇది బుషిగా ఉంటుంది సార్. ఇది గిఫ్టెడ్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుందండి. ఆక్సిజన్ ప్లాంట్ సార్ ఇది.
చాలా అందంగా ఉంది.
Peace lily indoor plant.
ఇది కూడా ఇండోరేనా?
ఇది ఇండోరే సార్. ఇది ఆంథోరియం సార్.
యాంథూరియంస్ కూడా.
ఇది మనకి లోకల్లో వచ్చేవైతే ఒక్కొక్క ఫ్లవర్తో వస్తుందండి.
ఓకే, చాలా అందమైన
ఇది ఇంపోర్టెడ్ ఏంటంటే ఎక్కువ బుషిగా ఉంటాయి సార్.
అదే నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే ఫుల్ బుషి ఉన్నాయి అన్నమాట ప్లాంట్స్, చాలా బాగున్నాయి.
అది
ఈ సూపర్ పెంటర్స్ మన ఇంట్లో ఉంది కదా, ఈ కలర్ ఉంది. ఇప్పుడు ఇగోండి ఇంకో కలర్ చూపిస్తున్నా. ఇవి జ్యోతి గారు ఒకసారి మనకి గిఫ్టింగ్ ఇచ్చారు కదా. నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే ఈ ఫ్లవర్స్ రెగ్యులర్ గా వస్తాయి అన్నమాట, ఇయర్ లాంగ్ వస్తాయి. అండ్ ఈజీగా పెరుగుతాయి కూడా అన్న, ఎలాంటి క్లైమేట్ లో ఉన్నా కూడా. అండ్ వాటరింగ్ కూడా సస్టైన్ అవుతున్నాయి. మనం చక్కగా ఈ హ్యాంగింగ్ ప్లాంట్స్ లో కూడా వేసుకోవచ్చు, లేదా చిన్న చిన్న పాట్స్ లో పెట్టుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఎండ ఉన్నా కూడా ఏం అవ్వదు అనమాట, ఎక్కువ ఫుల్ ఎండలో పెట్టేసుకున్నా కూడా చాలా బాగున్నాయి చూడండి. మనం లక్కీ బామ్ బ్యాంబూలో చిన్న చిన్న మొక్కలు చూస్తాం కదా, ఇవి చూడండి ఎంత బుషీగా హెల్దీగా ఉన్నాయి. ఇలా గిఫ్టింగ్ కి బాగుంటాయి అన్నమాట. దీన్ని ఏమంటారండి?
రింగ్ బ్యాంబూ అండి.
రింగ్ బ్యాంబూ అంటారు.
రింగ్ బ్యాంబూ అండి. ఇది వీల్ బ్యాంబూ అంటారు సార్.
ఓకే, ఇది wheel bamboo.
అది wheel bamboo sir, wheel bamboo.
Okay, ఇది ఎంత ఏజ్ ఉంటుంది ప్లాంట్ యాక్చువల్ గా?
ఇది ఏజ్ అయితే 1 ఇయర్ లోపే ఉంటుందండి. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ సార్, ఇది ఇంపోర్టెడ్ అండి.
ఓకే, ఈ చేయడంలోనే ఎక్కువ పని అంతా ఉంది అసలు బేసిక్ గా.
లుక్ ఉంటుంది. అవునండి, అవును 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 సార్.
ఇక్కడ ఎక్కడ ఇవి లేకుండా ఇక్కడ నుంచి ఇలా వచ్చి ఇంక ఇది ఇలా పెట్టేసుకోవచ్చు కదా, మనం ఇండోర్ లో పెట్టుకోవచ్చు.
ఎలా డైరెక్ట్గా పెట్టేసుకోవచ్చు సార్. ఇండోర్లో పెట్టేసుకోవచ్చు, ఏసీ రూమ్లో పెట్టుకున్న ప్రాబ్లం ఉండదండి ఇలా.
ఓకే, సో పుదీనా చూడండి చక్కగా. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఇగోండి చక్కగా తీసుకొని హెల్దీగా గ్రో చేసుకోవచ్చు. స్టెమ్స్ కూడా చాలా లాగ్ ఉన్నాయి అన్నమాట. సో ఒక్కసారి మనం కొనుక్కుంటే చాలు, ఇంకా లాగ్ ఇయర్ లాంగ్ వస్తూనే ఉంటాయి. సో మనం ఎవరైనా స్టెమ్స్ తో ప్రాపగేట్ చేయలేకపోతే ఇగోండి ప్లాంట్స్ కూడా, హెల్దీ ప్లాంట్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి.
గుండు మల్లి అండి, నార్మల్గా మనం మార్కెట్లో దండలు అయి కొంటాం కదండి, ఆ వెరైటీ అండి.
అవునవును, చిన్న సైజ్ వస్తాయి.
ఇది చిన్న సైజ్ వచ్చి వస్తుందండి.
ఓకే,
నెక్స్ట్ ఇది లోకల్ కూడా దొరుకుతాయండి ఇవి.
లోకల్ ఏంటంటే సింగిల్ స్టెమ్ వచ్చి బుషీగా ఉంటుందండి.
ఓ 3 స్టెమ్స్ ఉన్నాయి ఒకే మొక్కలు ఇందులో.
3 స్టెమ్స్ ఉంటాయండి. తర్వాత బుషీగా ఉండి బాగా పోస్తాయి సార్. ఇది పూణే నుంచి వచ్చి చాలా బాగుంటాయండి వెరైటీ.
పూణే వెరైటీలో గుండు మల్లి.
పూణే వెరైటీ గుండు మల్లి సార్.
గుండు మల్లి.
ఇది కమేలియా అంటారు సార్. ఇది కమేలియా.
కమేలియా.
ఇది రెగ్యులర్గా ఫ్రూట్స్ వెరైటీ ఏనండి. ఈ సమ్మర్ 2 months semi షేడ్లో 50% షేడ్లో పెట్టుకుని మిగతా టైం అంతా బయట పెట్టేసుకోవచ్చు అండి.
ఓకే. సెమీ షేడ్లో పెట్టుకోవాలి.
సెమీ షేడ్లో కొద్దిగా గులాబీ ఫ్లవర్ లా ఉంటుందండి.
కొత్తగా పువ్వులు వస్తున్నాయి ఇలా గులాబీ పువ్వులాగా.
చెట్టు నిండా పోస్తుంది సార్ ఇది. మనకి లోకల్లో కలకత్తా సైడ్ ఏంటంటే చిన్న మొక్కలు దొరుకుతాయండి. ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి బాన్సై టైప్లో.
అవునవును. 3 varieties.
Three varieties అండి.
ఓకే.
ఇది బొండుమల్లి అంటారు సార్. అది బొండుమల్లి అంటే పెద్ద ఫ్లవర్ లాగా వస్తుందండి, గులాబీ పువ్వు లాగా విడుస్తుంది ముద్దగా అండి.
ఓకే. బొండు మల్లె.
చిట్టి గులాబీలు ఉంటాయి కదండి, అలా ముద్దగా విడుస్తుందండి. ఇది మంచి స్మెల్ వస్తుందండి.
వాసన వస్తుంది. సీజనల్.
సీజన్ అండి.
ఓకే. సమ్మర్స్లో.
సమ్మర్లో ఎక్కువ పోస్తాయండి.
ఇదండి.
ఇది పూనా మల్లి అంటారండి. ఇది ఇలా లోటస్ టైప్లో విడుస్తుంది సార్ ఇలాగా.
ఓకే. ఇలా వస్తుంది. ఓకే.
దీని స్పెషల్ ఏంటంటే రెగ్యులర్గా ఉంటుందండి. ఇది ఇయర్ లాంగ్ వస్తుందండి.
ఇయర్ లాంగ్ వస్తానే. ఓకే. ఇది వచ్చేసి గుండు మల్లె.
ఇది గుండుమల్లి సార్, మార్కెట్ వెరైటీ అండి.
సో నాకు చాలా ఫేవరెట్ అయిన ప్లాంట్ కోలియస్. అంటే ఎవరన్నా సరే అపార్ట్మెంట్స్ లో అయినా ఈజీగా పెంచుకోగలిగిన మొక్కల్లో సెమీ షేడ్ లో పెంచుకోవచ్చు.
అవుట్డోర్ సెమీ షేడ్లో కూడా పెంచుకోవచ్చు అండి.
ఇదైతే చూడండి ఎంత బాగుందో కలర్ అసలు.
మనం దీని డెవలప్మెంట్ కూడా మనం ఇంటి దగ్గర కూడా మనం గ్రోత్ చేసుకోవచ్చు అండి. ఇది డెవలప్ చేసుకోవచ్చు సార్.
అవును, చాలా ఈజీ.
చాలా బాగుంటాయి సార్ వెరైటీస్.
టిప్ ఏంటంటే కొమ్మలతో కూడా పెంచుకోవచ్చు. Secret, sorry. చాలా బాగుంటుంది ప్లాంట్. ఇదైతే నాకు చాలా నచ్చిందండి, ఇది ఫేవరెట్.
చాలా బాగుంటాయి సార్.
మనకి కనకాంబరంలోని రెడ్ కలర్ అండి.
డార్క్ కలర్ అండి.
ఇది seeds ఉంటాయి కదా, seeds కూడా ఫామ్ అవుతున్నాయి, బుషీగా వస్తుంది.
seeds వస్తున్నాయి సార్. ఇవి గ్రోత్ కూడా చాలా బాగుంటుందండి. ఇది డిసీజ్ కూడా రావట్లేదండి దానికి.
ఓకే.
డిసీజ్ కూడా చాలా తక్కువగా వస్తుందండి. చాలా బాగా వస్తుంది సార్.
రెడ్ కనకాంబరం మనకి చాలా రేర్ అన్నమాట. సో ఇదిగోండి డార్క్ కలర్ రెడ్ కలర్ కనకాంబరం, ఇది దొరకదు, రేర్ గా ఉంటుంది.
డార్క్ వెరైటీ సార్ ఇది.
సో అవైలబుల్ గా ఉన్నాయి అన్నమాట. నైస్.
చమేలి అంటారండి వెరైటీ ఇది.
చమేలి పువ్వులు
చమేలి మంచి స్మెల్ వస్తుందండి.
ఎంత మంచి వాసన వస్తుంది ఇప్పుడే. చెప్పండి.
ఇది క్రీపర్ వెరైటీ లాగా పెంచుకోవచ్చండి. ఈ మా డైరెక్ట్ మొక్కలకు కూడా ట్రిమ్మింగ్ చేసి పెంచుకోవచ్చు సార్. ఇది
ఇప్పుడే త్రిమూర్తులు గారు ఒక టిప్ చెప్పారనమాట. ఇలా వాసన వచ్చే పూలు చాలా మంచి వాసన వస్తుంది. నేను ఇలా చూసేస్తున్నాను. వాసన వచ్చే పూలని ఇలా డైరెక్ట్ గా కాకుండా ఇట్లా చేయి పెట్టి చూడాలంట. రెండు థింగ్స్, ఇందులో ఏమైనా చిన్న చిన్న పురుగులు ఉండొచ్చు, అవి డైరెక్ట్ గా ముక్కులోకి వెళ్ళిపోతే. రెండు పాలన్ ఉంటాయి కదా, పాలన్ కూడా చాలా మందికి పడదు, అందుకని
ఫిలోడెండ్రన్ మాన్స్టర్ అంటారండి. ఇది పెద్ద ఆకులు వస్తాయండి.
పెద్ద ఆకులు వస్తాయి.
ఇంకా బాగా తయారవుతుంది సార్. పెద్ద పాటలు వేసి మాస్టిక్ కానీ పెట్టుకుంటే ఇంకా బ్యూటిఫుల్గా వస్తుంది.
ఇది ఇండోర్ లో పెంచుకో, outdoor లో కూడా పెంచుకోవచ్చు, పనిచేయదు.
Indoor plant sir, oxygen plant అండి. ఇండోర్, అవుట్డోర్ పని చేయదండి. షేడ్ ఉండాలండి. మినిమం 50% షేడ్ అయినా ఉండాలండి.
షేడెడ్ లో పెట్టు. నైస్, చాలా బాగుంది.
ఇంటీరియర్కి మాత్రం చాలా మంచి వెరైటీ సార్. కార్నర్స్లో అట్లా పెట్టుకోవడానికి చాలా బాగుంటుందండి.
ఓకే. కోచియా కదా, ఇలా బుషీగా వస్తుంది.
కొచ్చి అంటారండి. గ్రీన్ కలర్లో బుషీగా వస్తుందండి. ఇది సమ్మర్లో సమ్మర్ సీజనల్ సార్. ఇది సమ్మర్లో కూడా డార్క్ గ్రీనిష్ వచ్చి బుషీగా తయారవుతుందండి.
స్పెషల్ ఏంటంటే సమ్మర్ లో సీజనల్ కదా. ఏమంటున్నారంటే బేసిక్ గా మనకి ఎండాకాలంలో అన్ని ఎండిపోయి ఉంటాయి కదా మొక్కలన్నీ కూడా. ఈ టైంలో ఇలాంటి ఒక గడ్డి మొక్కలాగా వచ్చేది ఫుల్ బుషీగా గ్రీన్ గా కనబడుతూ ఉంటది అనమాట గార్డెన్ లో.
డెకరేటివ్ ఐటెంలో చాలా బాగుంటుందండి సమ్మర్లో ఇది.
ఎంత కాస్ట్ నుంచి స్టార్ట్ అవుతాయండి?
ఈ కాస్ట్ ఇది 60 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి.
స్టార్ట్ అవుతాయి. ఓకే,
ఇది ఎడెనియంలో గ్రాఫ్టెడ్ వేరియంలో డార్క్ రెడ్, బ్లడ్ రెడ్ అండి ఇది.
చాలా బాగుంది కలర్ అసలు.
చాలా బాగుంటుందండి. రేర్ రేర్ వెరైటీ అండి.
మీ దగ్గర నేను మాండవిలో తీసుకెళ్ళాను కదా రెడ్ కలర్, దానికి పక్కన పెడితే ట్విన్ ప్లాంట్ అని చెప్పొచ్చు అనమాట.
ఓకే,
సేమ్ ఫ్లవరింగ్ ఎంత బాగుందో, సేమ్ కలర్, చాలా బాగుందండి.
ఈ కలర్ చాలా బాగుంటుంది సార్, ఇది మంచి కలర్ అండి.
సో జపనీస్ వెరైటీ మ్యాంగో అండి, గోల్డెన్ నాన్.
గోల్డెన్ నాన్ డక్మై అండి.
నేను లాస్ట్ టైం వీడియోలో చూపించినప్పటికి బుడ్డి బుడ్డిగా ఉండేవి ఇవి. ఇప్పుడు చూడండి ఎంత పెద్దదైందో. ఆ వీడియోస్లో మనం చూస్తూ ఉంటాం కదా జపనీస్ వీడియోస్లో, ఇట్లా అక్కడ చెట్టుకి ఇట్లా కోస్తారు, చాలా బాగుంటాయి అసలు. ఎంత పడుతుంది సార్ ఇది ప్లాంట్? ఇలాగా ఇలా పెంచేసుకోవచ్చు కదా మనం?
ఇది 6 years old sir. ఇది
6 years old plant అండి అది.
10,000 ఉంటుందండి.
ఓకే చూడండి, అఫోర్డ్ చేయగలిగితే ఇలాంటి వెరైటీస్ మనకు దొరకవు. సో చక్కగా అలా తీసుకెళ్ళి పెంచుకోవచ్చు అనమాట టెరెస్ గార్డెన్ లో. ఈ ఇయర్ ప్రతి ఇయర్ సమ్మర్ వెరైటీ అన్న.
అంటే ఇందులో చిన్నవి కూడా ఉంటాయండి.
ఓకే,
ఇందులో చిన్న మొక్కలు కూడా దొరుకుతాయి. 3500 నుంచి స్టార్ట్ అవుతాయండి చిన్న మొక్కలు.
కానీ చాలా స్పెషల్ ఉంది అసలు.
చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది సార్.
టేస్ట్ ఎలా ఉంటుందో నాకు చూడాలని ఉంది. ఓకే, తిన్నారా?
తిన్నామండి దీనికి.
ఓ సూపర్ సూపర్.
ఆగ్లోనమా వెరైటీస్ సార్ ఇది.
ఆగ్లోనిమాలో 4 వెరైటీస్ ఉన్నాయి.
ఆగ్లోనమాలో రకాలండి వెరైటీస్ అన్ని. ఆగ్లోనమా అంటారండి.
ఓకే, వీటికి ఏమైనా పేర్లు ఉంటాయా?
ఉంటాయి సార్. ఇది ఇది కాదు కదా, లిప్స్టిక్ వేరే అండి.
ఇదేదో లిప్స్టిక్ అంటారు అదేనా?
ఇది ఆగ్లోనేమా అంజుమన్ పింక్ అండి ఇది.
ఓకే, పింక్ లో. ఓకే, పింక్ షేడ్ లో, రెడ్
ఇది ఆగ్లోనేమా అంజుమన్ రెడ్ సార్ ఇది. ఇది ఆగ్లోనేమా లిప్స్టిక్లో వెరిగేటెడ్ అండి, వెరిగేటెడ్ అండి.
లిప్స్టిక్ లో వెరిగేటెడ్. ఓకే, ఇది రెగ్యులర్ కలర్, మిల్క్ వైట్ అంటారు.
ఇది మిల్క్ వైట్ అంటారండి, మిల్క్ వైట్ అండి.
ఓకే, పేర్లు తెలియకపోతే తెలుసుకోవచ్చు అనమాట.
Indoor, complete indoor plant sir. AC రూమ్లో కూడా ప్రాబ్లం ఉండదండి.
అచ్చా,
వితౌట్ మెయింటెనెన్స్ అండి. మెయింటెనెన్స్ కూడా వాటర్ కూడా 5 డేస్కి ఒకసారి, వీక్లీ వన్స్ అలా వేసుకున్నా సరిపోతుంది.
ఎన్ని రోజులకి ఒకసారి వాటర్? మామూలుగా కంప్యూటర్ టేబుల్ మీద అట్లా పెట్టి
పెట్టుకోవచ్చు సార్, పెట్టుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది.
స్టాక్ అయితే వచ్చినాయి చూడండి. అంజీరా కొత్త ప్లాంట్స్ వచ్చాయి. సో ఇప్పుడు మెల్లగా వేసుకోవచ్చు. ఫ్రూట్ ప్లాంట్స్ కి సీజన్ ఏం ప్రాబ్లం లేదు. అండ్ అంజీరా కూడా రెగ్యులర్ గా వచ్చే ప్లాంట్స్ అనమాట, ఫ్రూటింగ్ ప్లాంట్ అనమాట. అండ్ లెమన్ లో ఇది స్వీట్ లెమన్ కదా, కొంచెం టాల్గా వస్తాయి కదా అదనమాట.
ఇది స్వీట్ లెమన్ సార్, పొడవ వస్తుందండి. ఇవి చిన్న వల్ల, పింజి వల్ల అలా ఉంది, సైజ్ పెరుగుతుంది సార్.
ఓకే, ఇది స్వీట్ లెమన్ అండి. స్వీట్ లెమన్ కూడా ప్లాంట్స్ ఇప్పుడు స్టాక్ వచ్చినాయి అనమాట. సో ఎవరికైనా
నెక్స్ట్ చాలా మంది అపోహపడేది ఏంటంటే సమ్మర్లో సరిగ్గా రావని అంటారండి. అది సీజనల్ వరకు మాత్రమేనండి.
ఓకే
మిగతా వెరైటీస్ అన్ని కూడా క్రాటన్ వెరైటీస్, ఫ్రూట్ వెరైటీస్ అన్ని సమ్మర్లోనే బాగుంటాయి సార్. అది గ్రోత్ బాగుంటుందండి.
ఈ టైంలో వేసుకోవచ్చు కూడా నిజానికి.
మార్నింగ్ గ్లోరీ అంటారండి ఇది.
ఓకే,
రెగ్యులర్ వెరైటీ అండి. సమ్మర్లో ఇంకా ఎక్కువ వస్తుందండి.
అంటే మాకు చిన్న చిన్న మార్నింగ్ గ్లోరీ తెలిసి కొంచెం పెద్ద రకం అన్నమాట.
ఇది పెద్ద రకం అండి. యాక్చువల్లీ సమ్మర్లో ఫ్లవరింగ్ వెరైటీ ఏది ఉండదంటారు, ఇది సమ్మర్లో ఇంకా ఎక్కువ వస్తుందండి.
ఓ ఎక్కువ
చాలా ఫాస్ట్ గ్రోత్ సార్ అది.
కొంచెం అవుట్డోర్ లో పెట్టుకోవాలి, ఎండ తగలాలి, తగిలితే ఫుల్ ఫ్లవర్స్ వస్తాయి.
ఫ్లవరింగ్ వస్తుందండి.
మన ప్లేస్ ఉంటే ఎక్కించేసుకోవచ్చు.
టెర్రస్ గార్డెన్ మీద కూడా కుండీల్లో పెట్టి కూడా అల్లించుకొని పెంచుకోవచ్చు సార్ ఇది.
ఇవి పెద్ద ప్లాంట్స్ కూడా ఉన్నాయంటండి, చిన్న మొక్కలు కూడా ఉన్నాయి, 100 రూపీస్ ప్యాకెట్స్ లో కూడా ఉన్నాయి మనకి.
మనం ప్యాకెట్లో చిన్న మొక్క తీసుకున్నా కానీ 3 months తయారైపోతుందండి.
రెడీ అయిపోతుంది ఫుల్ గా.
చాలా ఫాస్ట్గా అలాగుంటుందండి, అలాగుంటుంది.
వారం వదిలేస్తే చాలా అసలు ఫుల్ గా అల్లుకుంటుంది.
సో లాస్ట్ వీడియోలో మనం కొన్ని వెరైటీస్ కవర్ చేసినప్పుడు షిప్పింగ్ అవుతుందా ఆన్లైన్ అని అడిగారు. సో నేను నాకు అడిగిన కస్టమర్స్కి వాళ్ళకి కనెక్ట్ చేశాను నేను. సో ఈసారి ఇప్పుడు ఓపెన్గా చెప్తున్నాము వీడియోలో. ఈ వీడియో కింద ఉన్న ఫోన్ నెంబర్ ఉంది కదండి, ఈ ఫోన్ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు ఆర్టీసీ ద్వారా పంపిస్తున్నారు. అండ్ రివ్యూ కూడా బాగుందని చెప్తున్నారు. అసలు కస్టమర్స్ ఎలా రియాక్ట్ అవుతున్నారండి మీరు పంపించడానికి?
ప్యాకింగ్ అయితే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. ప్యాకింగ్ అయితే సూపర్ అని చెప్తున్నారండి.
ఓకే, అసలు వీళ్ళకి అంటే ఐడియా లేదు, అలా ఎప్పుడు పంపించడం లేదు.
అసలు నలకుండా వస్తున్నాయండి మొక్కలు.
బట్ మన వీడియో చూసాక చాలా మంది అడగడంతో స్టార్ట్ చేశారు. బట్ చాలా నీట్గా వెళ్తున్నాయి. నాకు కూడా కస్టమర్ రివ్యూస్ వచ్చినాయి, ఏంటి అంటే నీట్గా ప్యాకింగ్ అవుతుంది, ప్రాపర్గా వచ్చేస్తున్నాయి అని చెప్పి.
యాక్చువల్లీ బయట ఏం జరుగుతుందంటేనండి, ఈ ఆన్లైన్ ప్యాకింగ్ చేయడం కోసం దానికి ఉన్న మట్టి తీసేసి కోకోపీట్లో అది పెట్టి పంపిస్తున్నారండి.
అవును.
ఈ ప్రాసెస్లో మొక్క డిస్టర్బ్ అయిపోతుందండి, పాడైపోవడం 90% పాడైపోవడం జరుగుతుంది. మనం ఏంటంటే డైరెక్ట్గా ఎలా ఉన్నదో అలా లైవ్ ప్యాక్ చేసి పంపిస్తున్నామండి, నలకుండా వెళ్తుంది.
ఆన్లైన్లో బుక్ చేసుకుంటే మనకు ఫస్ట్ ప్రాబ్లం ఏంటంటే ఫ్రాడ్ ఉంటాయి, ఫేక్ ఉంటాయి, అండ్ ప్లాంట్ మనం ఫోటోలో చూసినట్టు వస్తాయా లేదా అని చెప్పి డౌట్ ఉంటుంది. కానీ ఇప్పుడు నర్సరీతో మనం కనెక్ట్ అయ్యాం కాబట్టి మీకు ఏంటంటే డైరెక్ట్గా ప్లాంట్స్ అనేవి ప్రాబ్లం లేకుండా వచ్చేస్తాయి అనమాట. అండ్ ఆర్టీసీలో ఇవాళ వేసేస్తే రేపటికల్లా వచ్చేస్తాయి. మెయిన్ థింగ్ ఏంటంటే ఫాలో ప్రాపర్గా ఉంటుందని మంచి ఫీడ్బ్యాక్ ఉంది నాకు. సో మీకు ఎవరికైనా ప్లాంట్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి కాల్ చేసి మీరు కావాల్సిన ప్లాంట్స్ చూస్ చేసుకోవచ్చు. అండ్ మీకు ఏమైనా వెరైటీ కావాలనుకుంటే ఫొటోస్ అడిగితే ఫొటోస్ కూడా పెడతారు. సో దాని ద్వారా మీరు తెప్పించుకోవచ్చు అండి ఎక్కడ ఉన్నా కూడా.
గణపతి నర్సరీ గార్డెన్స్ అండి,
సో విశాఖ డైరీ పక్కనే ఉంటుంది మనకి వైజాగ్లో గాజువాక ఏరియా దగ్గరలో BHPV విశాఖ డైరీకి ఆనుకొనే ఉంటుందండి.
పార్లర్
మీకు బండ గుర్తు ఏంటంటే ఇక్కడ ఒక ఏం ప్లాంట్ అండి అది, అటు చూపించండి ఒకసారి, అలా తిప్పండి.
శివలింగం అండి, మాల్ఫీజియా అండి.
అగోండి ఆ శివలింగం ఉంటుంది మీకు. ఇగోండి ఆ శివలింగం అయితే ఉంటుంది. సో అది మీకు ఎంట్రన్స్ లో ఉంటుంది కాబట్టి మీకు అది ఐడియా, సో ఈజీగా చూసుకోవచ్చు. విశాఖ డైరీ పార్లర్ పక్కనే అనమాట, క్యాష్ కౌంటర్ అది ఉంటుంది కదా, సో మనం బయట అవుట్లెట్ ఉంటుంది, అవుట్లెట్ పక్కనే అనమాట, గోడ కానుకొనే ఉంటుంది.
గణపతి నర్సరీ గార్డెన్స్ అంటే చెప్తారండి, ఎవరిని అడిగినా చెప్తారు. వచ్చి విశాఖ డైరీ దగ్గరికి వచ్చి కాల్ చేసినా కానీ మేము రిసీవ్ చేసుకుంటాం మేడం.
వీళ్ళ దగ్గర ఏంటంటే మీకు వైజాగ్ విత్ ఇన్ లిమిట్స్లో ఎక్కడన్నా మీరు ఆర్డర్ చేసుకుంటే మీకు విత్ ఇన్ ఈవినింగ్లోనా లేదా నెక్స్ట్ డేలోగా మీకు ర్యాపిడో ఆటోనా లేకపోతే బైక్ ద్వారా పంపించేస్తారు. ప్లాంట్స్ కానీ వర్మీ కంపోస్ట్ ఉంది వాళ్ళ దగ్గర, అప్సమ్ సాల్ట్ ఉండింది, బోన్ మీల్ ఉండింది, అన్నీ కూడా ఉన్నాయి, వేపపిండి ఉంటుంది. సో మీకు ఏం కావాలో చెప్పేస్తే ఫోన్ ద్వారా కాంటాక్ట్ చేసి మాట్లాడుకుంటే మీకు ఈవినింగ్ కల్లా అలాగా పంపించేస్తారనమాట. అవి కూడా 2-3 ట్రై చేసాము, ఎలా వెళ్తున్నాయి ఏంటి అనేది. సో ప్రాపర్గానే ఉండింది. సో మీకు ఎవరికైనా కావాలనుకుంటే విత్ ఇన్ వైజాగ్ లిమిట్స్లో మీరు అలా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు అండి.